HBN టీవీకి స్వాగతం. జంగాలపల్లి నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆఫీస్ ముందు ధర్నా చేసి అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ములుగు కలెక్టర్ కార్యాలయం అధికారి రాజ్ కుమార్కు అందించిన సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి రత్నం రాజేందర్ మాట్లాడుతూ, ఆశా వర్కర్లకు ఇల్లు లేని ప్రతి ఆశా వర్కర్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఆశాలకు వర్తించేలా చేయాలని కోరారు. ఆశా వర్కర్లకు పారితోషికం కాకుండా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేంత వరకు దశల వారీ పోరాటాలు నిర్వహిస్తామని అన్నారు. ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని వాగ్దానం చేసినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాలతో పని చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్, హర్యానా, మహారాష్ట్రలో ఇస్తున్న ఫిక్స్డ్ వేతనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అన్నారు. కరోనా లాంటి మహమ్మారి సమయంలో కూడా ముందు వరుసలో ఉండి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవలు చేసినందుకు WHO ASHA వర్కర్లకు గ్లోబల్ హెల్త్ లీడర్స్ అవార్డును కూడా అందించింది. అయినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాలను నేటికి గుర్తించడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశా వర్కర్లకు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని అన్నారు. లెప్రసీ సర్వే డబ్బులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుండెబోయిన రవిగౌడ్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు ఆర్ నీలాదేవి, మూడు వందల యాభై మంది ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.